ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం దొరవారి సత్రం మండలం మామిళ్లపాడు గ్రామంలో ఎన్నడూ లేని నాణ్యత బియ్యం అని బండి పెట్టి గ్రామస్తులకు గులకరాళ్లతో కలిసి ఉన్న బియ్యం ఇస్తున్నారు. బియ్యంలో రాళ్లతో పాటు మట్టి కూడా కలిసి ఉంది. ఎలాంటి బియ్యం మేము ఎలా తినాలి అని గ్రామస్తులు తమ బాధలు వ్యక్తం చేశారు. ఇట్లాంటి బియ్యం తిని బ్రతకాలా లేక చావాలా అని మీడియాను కలిసి తమ బాధలు వ్యక్తం చేశారు. దయచేసి నాణ్యమైన బియ్యం ఇచ్చేలా అధికారులను తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
బాగాలేదు ఇన్ని రోజులు చెప్తున్నాడు.
ఆ ఎప్పుడు బాగున్నాయి మేము, మరి ఈ నెలలేనే ఎట్టొస్తుంది అది.
ఉమ్, ఉమ్, ఉమ్. అప్పుడు మీరు అడగచ్చు కదా, మాకు కొత్త బియ్యం కావాలని, మాకు మంచి బియ్యం కావాలని అడగచ్చు కదా.
ఇప్పుడే కాదు నాయన, అడగల అయ్యాల దాకా.
ఆ. అప్పుడు డబ్బులు ఎట్ట తీసుకుంటారు మీరు? మీరు డబ్బులు ఎట్ట తీసుకుంటారు మీరు?
ఏం చేయమంటావు ఎంగనా, అబద్ధాడు బియ్యం మేము ఏం చేసేదా?
మంచి బియ్యం మంచి బియ్యం అడగాలి కదా.
ఇచ్చేయినాము, అడిగేసే ఇచ్చినాము.
ఆ. మంచి బియ్యం అడగచ్చు కదా మళ్ళీ.
అది ఇచ్చేసి అడిగినాము.
ఉమ్.
ఇందాక ఫస్ట్లో ఫస్ట్లో బాగుండేవి, రెండు మూటలు మూడు మూటలు బాగున్నాయి.
ఆ. ఆ.
గులకరాళ్ళ
ఆ, గులకరాళ్ళ
ఇంత రాళ్ళు ఉన్నాయమ్మా.
ఈ నెలలేనే
ప్రతి నెల బాగా వస్తున్నాయి మీకా? ఉమ్. ఈ నెల మీరు తీసుకున్నారు సారా? మీరు తీసుకున్నారు బీమా?
తీసుకొని ఇచ్చేసినాం.
ఉమ్. ఎందుకని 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 ఇచ్చారు?
డబ్బులు తీ డబ్బులు తీసుకున్నాం. ఏం చేయమంటావా అయ్యా అంటకా భీమా తింటా యాన్ని మాట చూడలేదు నాయన, దూరుకొని వచ్చేదా, ఎత్తుకొని వచ్చేది చూపించేదా.
ఉమ్. ఉమ్. ఎట్టున్నాయి బీమా అయ్యి? ఆ. ఆ. తీసుకొచ్చి చూపివమ్మా.